ఇక్కడ స్త్రీలకు సంబంధించి కూడా కొన్ని విషయాలు, ఒకటి రెండు విషయాలు మీ దృష్టికి ఆ, తీసుకొస్తా. ఇందులో ఇక్కడ మనం ఇదంతా మాట్లాడేటప్పుడు ఎందుకని ప్రజాదరణ ఇంత ఎక్కువగా ఉంది? ఈ పోరాట మధ్య కాలంలో నలభై రెండు నుంచి నలభై ఆరు నుంచి యాభై రెండు వరకు కమ్యూనిస్టులు తీసుకున్న నినాదాలు ఏంటి? నువ్వు మాట్లాడుతుంది ఏంటి? ఇది కూడా తేలాలి. కమ్యూనిస్టులు తీసుకుంది ఏంటి? వెట్టి చాకిరి నుంచి విముక్తి, దున్నేవాడికే భూమి, గ్రామ స్వరాజ్య కమిటీలు, వ్యవసాయ సంస్కరణలు, పశువుల పంపిణీ, రుణపత్రాల రద్దు, వ్యవసాయ కూలీ వేతనాల పెంపు, అన్నిటికంటే ఎక్కువగా అక్షరాస్యత. ఇసుకలో అక్షరాలు రాయించి మామూలు జనానికి అక్షరాస్యత నేర్పించారు. స్త్రీల హక్కులు ఆ కాలంలో ఇదో పెద్ద ఎజెండా కింద చర్చకు వచ్చింది. వివాహము, విడాకులు, హింస ఇదంతా చర్చకు వచ్చింది. అంటరానితనం నిర్మూలన, సాంస్కృతిక పురోగమనం. ఇక్కడ ఒక్క విషయం చెప్పాలి, మిలిటరీ వచ్చినప్పుడు మనం వాస్తవాలు వాస్తవాలు మాట్లాడుకుందాం. మిలిటరీ దిగినప్పుడు Operation Polo కింద ఇక్కడ నిజాం పరిపాలనలో దాదాపుగా రెండు లక్షల మంది వాళ్ళకి ఆ ఉద్యోగులుగా ఉండే వాళ్ళల్లో పది రూపాయలు పదిహేను రూపాయలు వాళ్ళు డబ్బులు జీతంగా ఇస్తుండేవాళ్ళు. అంటే నిజాం రాజ్యం కాబట్టి ముస్లింలందరూ అని చెప్పి. కానీ పది పదిహేను రూపాయల్లో బతకలేక పట్టణ ప్రాంతంలో మెజారిటీ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేతి వృత్తుల్లో ఉండేవాళ్ళు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తుల్లోనూ రైతులుగా ఉన్న ముస్లింలు మొత్తం ఆంధ్ర మహాసభతోనూ పార్టీతోనూ ఉన్నారు, మొత్తం మినహాయింపు లేకుండా. కానీ పట్టణ ప్రాంతాల్లో ఉండే ఈ ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని వాళ్ళు చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరితో ఉన్నారు? నిజాంతో. ఈ నిజాంతో ఉన్న సందర్భంలో ఎప్పుడైతే మిలిటరీ వచ్చి పడిందో ఈ మిలిటరీ అడ్డు ఆపు లేని ఊచకోత చేసింది. రీమేకింగ్ హిస్టరీ అని ఈ మధ్య కాలంలోనే బ్రిటిష్ వాళ్ళ ఖజానాలో ఉన్న నిజాం పత్రాలన్నింటినీ వెలికి తీసి ఒక పుస్తకం ప్రచురించి, దీని ప్రకారం communist పార్టీ బలంగా ఉన్న చోట ముస్లింల మీద దాడులు జరపకుండా communist పార్టీ ఆపింది. కానీ హైదరాబాద్ నగరంతో సహా నిజామాబాద్ దగ్గర నుంచి వికారాబాద్ బెల్ట్ వరకు మొత్తం మరఠ్వాడా ప్రాంతంలో, ప్రత్యేకించి మరఠ్వాడా ఐదు జిల్లాలు, బళ్ళారి మూడు జిల్లాల్లో మొత్తం కలిపి నిజాం సంస్థానంలో రెండు లక్షల మంది ముస్లింలని ఊచకోత కోసింది మిలిటరీ. అంటే మిలిటరీ ప్రజానీకాన్ని ఇలా చంపడాన్ని సమర్థిస్తారా వీళ్ళు? సమర్థిస్తారు. rss కదా, సమర్థిస్తారు. ఊచకోత కోయటం వాళ్ళ డిఎన్ఏలో ఉంది, ఊచకోతను సమర్థించడం వాళ్ళ డిఎన్ఏలో ఉంది. కానీ సామాన్య ప్రజానీకంతో పాటు నిలబడిన communist పార్టీ ఎక్కడ బలంగా ఉందో అక్కడ కల్లోలాలు జరగలేదు, ఊచకోతలు జరగలేదు, మిలిటరీ చేతుల్లో జరిగింది ఇది. ఇదే విమోచన. దీన్ని విమోచనగా మనం ఒప్పుకుందామా, అంగీకరిద్దామా? మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరన్నా అంగీకరిస్తారా? ఇది ప్రశ్న. ఆ తర్వాత కాలంలో మీరు చూస్తే గనక దీని కొనసాగింపులో వీళ్ళ సోకాళ్ళు విమోచన యొక్క ఫలితం ఇక్కడే లేదు. ఆంధ్ర ప్రాంతంలో ఎంత బీభత్సం చేశారు. ఆంధ్ర ప్రాంతంలో పబ్లిక్ సేఫ్టీ ఆర్డినెన్స్ కింద కృష్ణా, గుంటూరు, గోదావరి, కర్నూలు ఏవైతే తెలంగాణ బార్డరింగ్లు ఉన్నాయో ఈ బార్డరింగ్ ప్రాంతాల్లో వాళ్ళు దాదాపుగా ఒక వెయ్యి మందిని అరెస్ట్ చేసి లోపల పడేశారు కమ్యూనిస్టులకు మద్దతు పేరు మీద. నూట యాభై మంది స్త్రీలని మిలిటరీ ఆ రోజున రేప్ చేసి, ఏది తెలంగాణకి మీరు మద్దతు పలుకుతున్నారనే ఉద్దేశంతో. ఇక్కడ ఈ మిలిటరీ చేసిన పనుల్లో గర్భిణీ స్త్రీలను చెరచటం, నిలువునా తగలబెట్టడం, కాల్చి చంపటం రోజువారీ పనిలో చేశారు. నడిగడ్డ తండా పది మంది లంబాడీ స్త్రీలని, సూర్యాపేట తాలూకా పది మంది లంబాడీ స్త్రీలని భర్తలు ఎదుటే వాళ్ళు గ్యాంగ్ రేప్ చేశారు. రాగిపాడు, సూర్యాపేట మూడు రోజుల క్రితం ప్రసవించిన స్త్రీని గ్యాంగ్ రేప్ చేశారు. తేనుకుంట, భువనగిరి సేమ్. పుష్పనూరు, ఎర్రబాడుల్లో ఇద్దరు ఆడపిల్లలు పది సంవత్సరాల ఆడపిల్లల్ని మిలిటరీ రేప్ చేశారు. ఇల్లెందు, బలపాలలో ఇరవై మందిని, సీమలపాడులో డెబ్బై మందిని, జనగామ, నర్మెట్ట, నంగనకారులో నంగనూరులో ఎనభై మందిని, నీలాయగూడెంలో ఇరవై ఒక్క మందిని, మునగాల్లో యాభై మందిని, ఆంధ్ర ప్రాంతంలో ఇరవై ఐదు మందిని. ఒక్క సంవత్సర కాలంలో వెయ్యి మంది పైకి స్త్రీలని వీళ్ళు రేప్ చేశారు. గ్యాంగ్ రేపుల వల్ల ఇందులో వంద మంది స్త్రీలు మరణించారు. ఇనప పట్కారులతో మీరు దళాల యొక్క ఆచూకీ చెప్పండి అని పట్కారులు రొమ్ములకు పట్టించి లాగితే రొమ్ములు సగానికి తెగొచ్చేసిన పరిస్థితులు ఇక్కడ పోలీస్ చేసింది. ఇది విమోచన? పటేలు నెహ్రూ సైన్యాలు చేసిన విమోచన తెలంగాణలో ఇదే. భారత మాతకి వీళ్ళు నీరాజనాలు అర్పిస్తుంటారు, నోరు తెరిస్తే వందే మాతరం మాట్లాడతారు. ఎక్కడైతే స్త్రీల రొమ్ములు బిడ్డలకి ఆహారమో, మాతృత్వం అక్కడి నుంచి ప్రకటితం అవుతుందో, అటువంటి రొమ్ముల్ని సగానికి చేసిన మిలిటరీ సైన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి విమోచనగా ఉంటాయా? ఇది మనం ప్రశ్నించాల్సింది. అట్లాగే నేరేడ నేరేడ గురించి ప్రత్యేకంగా పేర్కొన్నారు. డెబ్బై మంది స్త్రీలని వివస్త్రలను చేసి కొట్టారు, రక్తం వచ్చేలా కొట్టారు, కొట్టి ఊరుకోలా. పొడుగు లాగీలు పొడుగు లాగులు తొడిగి అందులోకి పైన కింద కట్టేసి తొండలను వదిలిపెట్టారు. వాళ్ళ శరీరాల్ని వాళ్ళ మానాల్ని ఛిద్రం చేసి పెడితే మీరు ఊహించండి అసలు, తొండలను వదిలిపెట్టారు. ఎవరు చేశారు ఇది? రజాకార్లా, నిజామా, పటేలు సైన్యాలు చేసినాయి. ఆ తర్వాత ఆ తొండల్ని బయటికి లాగిన తర్వాత ఆ గాయాలు ఎక్కడెక్కడైతున్నాయో వాటన్నిటిలో కారం కూరారు. గోదావరి ప్రాంత చేసింది ఎవడు, వీడి పేరు కూడా రాసుకున్నా నేను, ఎందుకంటే ఇట్లాంటి వాడిని మనం గుర్తుపెట్టుకోవాలి. మానవ రూపంలో ఉండే పిశాచులు అంటామే, వీళ్ళని గుర్తుపెట్టుకోవాలి. వీడి పేరు డిఎస్పి శ్రీనివాసరావు, వీడు కాసిం రజ్మీ కాదు, వీడు హిందువే. వీళ్ళు మాట్లాడతారు ఇది రజాకారులకి హిందువులకి జరిగిన పోట్లాట తగాదా అని చెప్పి మాట్లాడతారు. ఎక్కడున్నారు మరి వీళ్ళు? ఈ డెబ్బై మంది స్త్రీల మీద ఇంత క్రూరత్వం జరుగుతున్నప్పుడు ఈ సోకాళ్ళు హిందుత్వవాదులు ఎక్కడున్నారు? ఈ దేశభక్తి ప్రజ పర్లకి ఈ స్త్రీల పట్ల ఎందుకని కొంచెమన్నా మాయా మమకారం లేకుండా పోయింది? ఇప్పటి వరకు ఈ అకృత్యాలు చేసిన దేశముఖుల మీద ప్రతాప్ రెడ్డితో సహా ఎందుకని వీళ్ళు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు? చిత్తలూరు, నకరికల్లు, సూర్యాపేట సైనిక దాడులు చేశారు. ఆరేడు వేల మంది సైన్యం ఒకేసారి ఐదేసి గ్రామాల మీద పడి ఆరు వేల ఐదు వందల మందిని పాశవికంగా హింసిస్తే అరవై మంది చచ్చిపోయారు. అంటే జనాలు అందరినీ హింసించడమే. అందులో మూడు వందల మందిని ఈ మూడు గ్రామాల్లో కలిపి మూడు వందల మంది స్త్రీలను మిలిటరీ రేప్ చేసి అందులో నలభై మంది చచ్చిపోయారు. అంటే గ్యాంగ్ రేప్లు. తర్వాత వీళ్ళు ఇక్కడ చేసిన అరెస్టుల్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి నుంచి ఆగస్టు మధ్య కాలంలో హైదరాబాద్ లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉండే స్టూడెంట్స్ ని అరెస్ట్ చేసిన వాళ్ళల్లో సులేమాన్ అరబ్, సవేరా ఎడిటర్ కాసిం మొహియుద్దీన్, అరసో నాయకుడు రఫీ అహ్మద్, డివైఎఫ్ఐ నాయకుడు మహమ్మద్ అలీ రజ్వీ, మజర్ హుస్సేన్, రైల్వే యూనియన్ లో ఉంటున్న వాళ్ళు జాన్ అలం, అఖ్తార్ అలీ, చార్లెస్, సయ్యద్ ఖాసిం, పయా ఎడిటర్ గా ఉన్న అఖ్తార్ హుస్సేన్ అరెస్ట్ అయ్యాడు. ఇంట్రెస్టింగ్లీ ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో లెక్చరర్ గా పనిచేస్తున్న రజియా బేగం, ఆమెను కూడా చాలా దారుణంగా అరెస్ట్ చేసి విచారణ లేకుండా లోపల పడేశారు. తూనికల శాఖ ఇన్స్పెక్టర్ గా ఉన్న షేక్ సజ్జనార్ ఎవడైతే ఉన్నాడో, షహాబ్ ఔర్ ఘనీ, వీళ్ళ ముగ్గురిని కమ్యూనిస్టులకి ఆయుధాలు కొంటున్నారనే నెపం మీద అరెస్ట్ చేసి లోపల పడేశారు. రాజారంలో జైనాబి అనే ఆమెని వాళ్ళు ఎంత అదే వాళ్ళు ఎన్ని రకాల చిత్రహింసలు పెట్టారంటే ఆమె చనిపోయింది. చిత్రహింసలు పెట్టడానికి కారణం ఏంటంటే దళం యొక్క ఆచూకీ చెప్పమని చెప్పి. వీళ్ళందరూ తెలంగాణ పోరాటంలో హిందూ ప్రజల మాదిరిగానే వాళ్ళ భూమి కోసం, భుక్తి కోసం నిలబడిన వాళ్ళు, ప్రజల హక్కుల కోసం నిలబడిన వాళ్ళు ఎడిటర్లు. మనం షోయబుల్లా ఖాన్ ని గుర్తు చేసుకుంటాం, మనం మగ్దూమ్ మహియుద్దీన్ ని గుర్తు చేసుకుంటాం. ఏ మగ్దూమ్ మహియుద్దీన్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో షోయబుల్లా ఖాన్ ఈ ఖచ్చితంగా స్వరాజ్యం వచ్చి తీరాలి, భారతదేశంలో విలీనం కావాలి, అట్లనే ప్రజలకి హక్కులు కావాలి, కాపాడండి అన్నవాడు షోయబుల్లా ఖాన్. మగ్దూమ్ మహియుద్దీన్ సంగతి చెప్పనే అక్కర్లేదు మనం. అటువంటి జంగే జంగే ఆజాదీ ఆజాదీకే మండవేతలే అని చెప్పి రాసిన వాడు జంగే జంగే ఆజాదీ మీరు ఎప్పుడన్నా మన కామ్రేడ్ కృష్ణమూర్తి గారి గొంతులో విని ఉండాల్సిందే. అసలు అది విన్న తర్వాత ఎవరు తెలంగాణ గురించి వేరే రకంగా ఆలోచించడమే సాధ్యం కాదు. జంగే జంగే ఆజాదీ ఆజాదీ కే మఖ్దూమోం కి మజ్దూరోం కి మతవాలోం కి జంగే జంగే ఆజాదీ. దేశంలో భూమికి ప్రజలకి స్వతంత్రం లేని యుద్ధం ఎట్లాంటి యుద్ధం, స్వరాజ్యం ఎట్లాంటి స్వరాజ్యం అని అడగగలిగాడు మఖ్దూమ్ మహియుద్దీన్. స్వరాజ్యానికి స్వతంత్ర పోరాటానికి ముందే అడగగలిగాడు. ప్రజల స్వేచ్ఛా స్వతంత్రాలు మాత్రమే తెచ్చే యుద్ధమే యుద్ధం, ఆ యుద్ధం తెలంగాణలో నడుస్తుందని ప్రకటించగలిగినాడు మఖ్దూమ్ మొహియుద్దీన్. మఖ్దూమ్ మొహియుద్దీన్ మతం ఏంటి అని నేను అడగను, కానీ నువ్వు విమోచన వాగుతున్న వాళ్ళలారా మీది హిందూ మతం అని అడుగుతున్నా కాదు. మనం కనీసం నిజాం రాజు ఓడిపోయాడు, ఇతన్ని తలకాయ వంచారు, మెడలు వంచారు ప్రభుత్వం అని అన్న అనుకోవచ్చా? మెడలు ఏముంచారండి? నువ్వు వచ్చి వాడిని వాటేసుకుని రాజప్రముఖుడిని చేస్తివి, వాడి చేతుల్లోనే పగ్గాలు పెడితివి.
ఈ భూస్వాములు, భూ జమీందారులు నీ మిలిటరీ అండ చూసుకుని మళ్ళీ గ్రామాల్లో పోయి జనం మీద పడి చంపటము, చెరచటము, చిత్రహింసలు పెట్టడము సామూహికంగా చేస్త్రీ. మరి నువ్వు చేసింది ఏంటి అక్కడ? నీ సైన్యం చేసింది ఏంటి? నువ్వు చేసిన విమోచన ఏంటి? అంటే జనాన్ని చిత్రహింసలు పెట్టడం, రేపులు చేయటమే నువ్వు చెప్తున్న విమోచన? ఎక్కడైనా కానీ చరిత్రలో వాడిన పదాల్లో merger, annexation, police action, attack, military operation, Nizam surrender, end of Azamjahi rule అని మాట్లాడారు తప్ప దీంట్లో సరోజినీ నాయుడు కొడుకు జయసూర్య ఉండేవాడు, డాక్టర్ జయసూర్య. అతను కూడా నలభై ఎనిమిదిలో యాభై రెండులో కూడా అతను ఏం చెప్పాడంటే ఇవి ఆక్రమిత సైన్యాలు అన్నాడు. అతనేమి కమ్యూనిస్టుల సానుభూతి పరుడు కాదు, కానీ కాంగ్రెస్ యొక్క అత్యుత్తమ నాయకుల్లో ఒకళ్ళైన వాళ్ళ అబ్బాయి కూడా ఈ విధంగా మాట్లాడాడు. ఆనాటి మిలిటరీ యాక్షన్ మీద పుస్తకం రాసిన the story of integration of Indian states, దాంట్లో డెబ్బై పేజీలు విపి మీనన్, ఇతను సెక్రటరీగా ఉన్నాడు పటేల్, అతను రాసిన దాంట్లో డెబ్బై పేజీలు హై హైదరాబాద్కి కేటాయిస్తే అందులో అటాక్, యాక్షన్, మార్చ్ అన్నాడు తప్ప విమోచన అని ఎక్కడ అనలా. అంటే ఎవరూ దీన్ని విమోచనగా చూడలా, ఏ చరిత్రకారుడు లేకపోతే ప్రత్యక్షంగా పోలీసు చర్యలో భాగస్వాములుగా ఆర్డర్స్ జారీ చేయడంలో ఉన్న వాళ్ళు ఎవరూ చూడరా. Jayaprakash Narayan the Hyderabad problem and the next step అనే పుస్తకంలో కూడా ఆయన ఈ పదాన్ని పేర్కొనలా. అట్లాగే నలభై తొమ్మిదిలో India's police action against Hyderabad లో కూడా డాక్టర్ జయసూర్య ఈ మాట అనలా. తరువాత స్వామి రామానంద తీర్థ ఆత్మకథ రాశాడు. స్వామి రామానంద తీర్థ ఆర్ సమాజ్ వాడు, ఆయన కూడా విమోచన అనలే. ఆయన ప్రత్యక్షంగా జనంతో పాటు నిలబడ్డవాడు, whatever is said and done. ప్రజలు భావించలేదు. ఈ ఊచకోత, మిలిటరీ చేసిన ఊచకోతలో సైన్యం కూడా భాగస్వాములుగా ఉన్నారు. ముస్లిం స్త్రీల మీద కూడా సైన్యం రేప్ చేసింది, కేవలం హిందూ స్త్రీల మీదే కాదు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, వీళ్ళు చెప్తున్న వర్గీకరణలో ఎక్కడైనా ప్రజల విమోచన ఉందా? ఎక్కడైనా మతం సంగతి పక్కన పెడదాం, మీరు చెప్తున్న విమోచన ఎక్కడైనా ఉందా? నిజాం నుంచి విముక్తి చేసావా? రజాకారుల నుంచి విముక్తి చేసావా? ప్రశాంతంగా కాసిం రజ్వీ పోయి వాడు పోయి అక్కడ ఉన్నాడు. కాసిం రజ్వీ ఎట్లా అయితే ఎర్రకోట మీద నిజాం జెండా ఎగరేస్తానన్నాడో, rss కూడా మేము స్వతంత్రాన్ని అంగీకరించము, మేము ఎర్రకోట మీద కాషాయ జెండా ఎగరేస్తాం అని చెప్పి మొన్న రెండు వేల మూడు వరకు వాళ్ళు జెండానే ఎగరేయలేదు వాళ్ళ కార్యాలయం మీద. వీళ్ళు విమోచన గురించి మాట్లాడతారా? దెయ్యాలు వేదాలు వల్లించడం అనే సామెత ఊరికే రాలే, వీళ్ళని చూసే వచ్చి ఉంటది. కాబట్టి మిత్రులారా, మనం అర్థం చేసుకోవాల్సింది అసలు తెలంగాణ సాయుధ పోరాటానికి దారితీసిన పరిస్థితులేంటి, ఎవరి మధ్య ఈ గొడవ నడిచింది, ఈ కొట్లాటని ప్రజలు ఎంత తీసుకున్నారు, దీంట్లో communist దాన్ని ఆ బలిదానాల్ని ఖాతరు చేయకుండా ప్రజా ఉద్యమాలని, ప్రజలు సాధించుకున్న భూముల్ని గుంజుకోవడం కోసం నైజాం రజాకారులతో పోలి నెహ్రూ పటేలు ప్రభుత్వాలు జాయిన్ అయ్యి ప్రజల మీద జరిపిన దాడిగా దీన్ని చూశారు. కాబట్టి కమ్యూనిస్టులు దీన్ని విద్రోహం అన్నారు తప్ప ముమ్మాటికి విద్రోహమే. ప్రజలు ఆక్రమించుకున్న భూముల్ని వాళ్ళ చేతుల్లోంచి గుంజుకొని ఏం చేసినావు నువ్వు? అంటే ప్రజలకు వ్యతిరేకంగా నిలబడటమా నువ్వు చెప్పే విమోచన విలీనము? కాబట్టి ప్రజా హక్కుల్ని కాలరాశారు కాబట్టి నువ్వు కమ్యూనిస్టులను చంపావు కాబట్టి విద్రోహం అనలే. కమ్యూనిస్టులను చంపితే వాళ్ళు చేసిన త్యాగం అంటాం. ఎందుకంటే కమ్యూనిస్టులు వాలంటీర్ గా స్వచ్ఛందంగా నా ప్రాణాలు పోతాయని తెలిసే వచ్చారు ఉద్యమంలో. ఏది ఏమైనా అమీతుమీ తీల్చుకోవాలనే వచ్చారు communist పార్టీ కార్యకర్తలు ఆ రోజు నిజాం మీద పోరాటానికి, భూస్వాముల మీద పోరాటానికి, ఆ తర్వాత వీళ్ళకి వత్తాసుగా వచ్చిన పటేల్ సైన్యాల మీద పోరాటానికి. దాన్ని అనరు. కానీ ప్రజానీకం ప్రజానీకం నిన్ను విద్రోహంగా పాటిస్తే, ప్రజానీకం యొక్క హక్కుల్ని వాళ్ళ చేతిలోంచి తీసేస్తే, వాళ్ళ భుక్తికి అవసరమైన ఆధారమైన భూమిని వాళ్ళ చేతుల్లోంచి లేకుండా చేయటానికి నువ్వు కారణమైతే దీన్ని మనం అసలు ఏ దశలో అయినా విమోచన అనగలుగుతామా? ఆ తర్వాత కాలంలో అప్రతిహతంగా వాళ్ళకి వెన్నుదన్నులుగా నిలబడిన వాళ్ళు వీళ్ళు కాదా? ఇవాళకి భూస్వాములకి, భూస్వామి విలువలకి ఆడవాళ్ళని ఎట్లా అణిచుంచాలన్న దగ్గర నుంచి కుల వివక్షత ఎట్లా పాటించాలనే వరకు అన్నదమ్ములుగా నిలబడుతున్న వాళ్ళు తెలంగాణ ప్రజలకు మాత్రమే ద్రోహం చేశారా? మొత్తం దేశంలో ఉండే సామాన్య జనం మొత్తానికి ద్రోహం చేశారు. ఖచ్చితంగా rss, BJP ఈ దేశంలో సామాన్య జనుల యొక్క విద్రోహుల యొక్క సంఘం, విద్రోహుల యొక్క పార్టీ. విమోచన గురించి, విముక్తి గురించి ఆ పదాలు ఉచ్చరించే హక్కు కూడా వాళ్ళకి లేదు. చాలా స్పష్టమైన విషయం. మనం తెలంగాణ పోరాట క్రమాన్ని మరింత లోతుగాను ఖచ్చితంగాను అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి తిక్క తిక్క వాగుళ్ళు, పిచ్చ పిచ్చ వాగుళ్ళు, ముఖ్యంగా వక్రీకరణలు పెట్టుకొని దాని నుంచి ఎలక్షన్ కాలంలో లాభపడదాం అనుకునే ఈ గుండుగాళ్ళు, బండగాళ్ళు, ఈ బండ వెధవలందరినీ పక్కన పెట్టేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరి మీదకి మన స్ఫూర్తి కొనసాగాల్సిందేమిటి? ప్రజలు, ప్రజల యొక్క హక్కులు, ప్రజాస్వామ్యము, మన గ్రామాలకి సంబంధించి మహిళలకు సంబంధించిన భద్రత, కుల వివక్షత పోవడము, ఏవైతే ఆ కాలంలో డెబ్బై ఐదేళ్ల క్రితం ఇచ్చిన నినాదం ఉందో అదే ఇవాళ కూడా కొనసాగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ హక్కులు రానంత కాలం ఆ హక్కులకు సంబంధించిన పోరాటాన్ని కొనసాగించాల్సి, ఆ పోరాటాన్ని కొనసాగించగలిగిన వాళ్ళకే తెలంగాణ సాయుధ పోరాటం యొక్క వారసులుగా చెప్పుకొని దాని గురించి మాట్లాడే హక్కు ఉంటది. ఆ రోజు పోయి వాళ్ళ ఇళ్లలో తలలు దాచుకొని వీపులు భద్రం పెట్టుకున్న వాళ్ళెవ్వరికీ కూడా దాని గురించి మాట్లాడే హక్కు గాని అర్హత గాని లేదు. ఇది మనం చాలా స్పష్టంగా జనం మధ్య చెప్పాలి. ఈ వచ్చే తరాలకు కూడా అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం ఉంది కామ్రేడ్స్. Thank you.